పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథం 84వ అధ్యాయము 1-2 వచనాలు చదువుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు! యెహోవా మందిరావరణమును చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క నివాసములు, ఆయన మన కొరకు పరలోకమందు నివాస స్థలం ఏర్పరచ మరి సిద్ధపరచడానికి వెళ్ళి ఉన్నాడు. అలాంటి నివాసములు ఎంతో రమ్యమైనటువంటివి. ఆ నివాసములో దుఃఖము, వేదన, బాధ, రోగము అనేటివి ఉండవు. శాంతి, సమాధానము, కృప, క్షేమము చేత అక్కడ ప్రభు దేవుణ్ణి నిత్యము స్తుతిస్తూ ఉంటాం. అలాంటి నివాసాలు ఎంతో రమ్యములని ఇక్కడ దావీదురాజు అంటున్నాడు. నీ మందిరావరణం చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా యొక్క హృదయము నా శరీరము ఆనందంతో కేకలు వేయుచున్నది అని అన్నాడు. నిజంగా ఆయన మందిరావరణం, ఆ మందిరావరణంలో ఉండేటువంటి ఆ జీవం గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందంతో కేకలు వేయుచున్నదని దావీదురాజు ప్రభుని స్తుతిస్తున్నాడు. ఆయన మందిరావరణంలో నివసించ ఆలోచన చేస్తున్నాడు, ఆశపడతా ఉన్నాడు. కనుక మనం కూడా ఆయన నివాస మందిరంలో చేరాలని, ఆయన నివాసంలో నివసించాలని, ఆయన మందిరావరణను చూసి మన ప్రాణం తృప్తిపరచుకోవాలని ఈ వాక్యం తెలియజేస్తుంది. జీవము గల దేవుని దర్శించుటకు మన హృదయము శరీరము ఆనందంతో కేకలు వేయచ్చు ప్రభుని స్తుతించే విధంగా, ఆయన ఆరాధించే ఘనపరిచే విధంగా ప్రభుని స్తుతిద్దాం. నిజంగా దేవుని నివాస స్థలములు ఎంతో రమ్యములు.